నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు ఆర్వో ప్లాంట్ ఏర్పాటు. సమర్థవంతమైన బస్టాండ్ కంట్రోల్ గా గంధసిరి లాలయ్య గౌడ్ బస్టాండ్ అభివృద్ధికి దోహదపడుతున్న Bhadrachalam division depot manager B Tirupati. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలో బస్టాండ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి Charla CI Raju Varma, SI Narsireddy, Bhadrachalam depot manager B Tirupati, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఏర్పా శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని ఆర్వో ప్లాంట్ ప్రారంభించారు. కార్యక్రమంలో ఏటీడీఎం గౌతమి, అల్లం నాగేశ్వరరావు, పిసిసి కమిటీ సభ్యులు Nallapu Durgaprasad, RTC Charla bus stand controller Gandhisiri Lalaiah Goud, Cheemalamarri Murali Krishna తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరూ కూడా జాయిన్ అవ్వాల్సింది కోరుకుంటున్నాం. వారితో పాటు దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి, అందరూ దగ్గరకు ఉండండి. అన్న దుర్గన్న పదండి, పదండి, పెద్దలందరూ అక్కడ ఉండండి. మళ్ళీ బాబు గిరి గారు అందరు ఫోటోలు వచ్చేటట్టు చూడండి. ఈ సమావేశానికి అధ్యక్షత వహించాల్సిందిగా
మా భద్రాచలం డిపో మేనేజర్ డిఎం గారు మరియు మరో ముఖ్య అతిథి మన రెడ్డి గారు, ఎస్ఐ గారు, కేశవ్ గారు, అట్లాగే పత్రికా విలేకరులు, వివిధ పార్టీ నాయకులు, నా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే ముఖ్యంగా డిఎం గారు గమనించాలి మా చర్ల ప్రజల విన్నపాన్ని. గతంలో ఈ బస్టాండ్ వాతావరణం మరి చర్ల పోలీసు వారు ఆధ్వర్యంలో రైతులందరూ, నాయకులందరూ, విలేకరులందరూ కలిసి ఈ గ్రౌండ్ని చాలా లోతులో ఉండేది, గ్రావెల్ పోసి దీన్ని ఈ దిశకి తీసుకురావడం జరిగింది. ఆ పోలీసు వారికి అప్పుడు పోలీసు వారు కానీ, రైతులు కానీ, విలేకరులు కానీ, చర్ల పట్టణ ప్రజలు కానీ, సంతోష్ ఎస్ఐ గారు ఉన్న టైం అట్లా ఏ కార్యక్రమం చేసినా చర్ల ప్రజలు, రైతులు.
ఇప్పుడు మనం ఒక కిలో బాటిల్ కొనాలన్నా అరౌండ్ నాకు తెలిసి 20 రూపీస్. ఆర్ఓ ప్లాంట్కి వెళ్ళి వాటర్ తీసుకోవాలన్నా కానీ మనమందరం బేర్ చేయగలుగుతాం, కానీ అందరికీ పర్టికులర్ ఇంటీరియర్ ఏరియా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని అందరూ మీరు దాతలు కూడా పర్టికులర్ డోనర్స్ వాళ్ళందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ప్రత్యేక అభినందనలు. దీని ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకనంటే ఇప్పుడు మేము కూడా వాటర్ తాగినాం, వాటర్ కూడా చాలా చక్కగా ఉన్నాయి సార్.
చాలా చర్ల మండలం సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక చెప్పవలసిన కూడా చెప్పడం జరిగింది బస్ స్టాండ్ గురించి. నేను ఒకటే కోరుతున్నాను. అంతక్రితం కూడా మేము, నేను ప్రకాష్ గారు, మేము అందరం కూడా పంచాయతీ ఆఫీస్లో మీటింగ్ పెట్టాం. అప్పుడు డిఎం గారు రామారావు గారు ఉండేవారు. మాకు ఒక హైదరాబాద్ చర్ల నుంచి డైలీ 30-40 టికెట్లు హైదరాబాద్ వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి ఒక బస్సు వేయాలని అందరం
తీసేశారు. మధ్యన కొన్ని రోజులు ఇస్తున్నారు, మళ్ళీ తీసేస్తున్నారు. ఎందుకు అది అర్థం కావట్లేదు. దయచేసి అది ఒకటి దృష్టి పెట్టండి సార్. మార్నింగ్ 6 ఓ క్లాక్కి, ఈవినింగ్ 6 ఓ క్లాక్కి రెండు షెడ్యూల్స్ ఇవ్వండి సార్ దయచేసి. వాటి వల్ల ఏంటంటే మార్నింగ్ 6కి ఇస్తే ఇక్కడ మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి ఏదైనా మీటింగ్కి వెళ్ళాలంటే నానా అవస్థలు పడుతున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళాలి మీటింగ్కి, మెడికలైజేషన్కి వెళ్ళాలన్నా ఏ షుగర్ పేషెంట్ ఉన్నాడు వెళ్ళాలి, ఆయన 6 గంటలు 7 గంటలకల్లా భద్రాచలం వెళ్ళాలి, షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. మ్యాజిక్ నిండితేనే వెళ్తుంది. కానీ అదే మన బస్సు ఉంటే ఇద్దరు ఉన్నా వెళ్ళిపోద్ది. దయచేసి అర్థం చేసుకోండి. 6 ఓ క్లాక్ ఉదయం అది అట్లానే పెడుతూ మన సాయంత్రం కూడా 6 ఓ క్లాక్ ఒక బస్సు పెట్టారు. ఈ రెండు తర్వాత మా పెద్దలందరూ అడిగినట్టుగా హైదరాబాద్కి మీ push back seat deluxe, super deluxe పెడతారా, ఇంకోటి పెడతారా, కాస్త మంచిది అంటే ప్రైవేట్ వాళ్ళకి ధీటుగా ఉండే బస్ పెట్టండి. మీరేదో ఆర్డినరీ ఎక్స్ప్రెస్ పెట్టాం బుక్ అవ్వట్లేదు అని 4 రోజులు పెట్టి తీసేయడం కాదు. అది కూడా పెట్టడం ఉంటుంది. ఎలాగంటే బస్సుని కాస్త పావు గంట అరగంట ఉండేటట్టు పెట్టండి. ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోవడం కాకుండా సాయంత్రంలో నైట్ టైం కనీసం 8 ఓ క్లాక్ ఇక్కడ ఉండేటట్టు. తర్వాత మిగతా కవర్ అయింది కదా సార్, భద్రాచలం కవర్ అయింది, పాల్వంచ కవర్ అయింది, సారపాక కవర్ అయింది, అంతా కవర్ అయింది.
సెమీ లగ్జరీ బస్సు వేసినట్టున్నారు. అది అంత అసౌకర్యంగా ఉండడం వలన దానికి సర్వీస్ లేదని వెంటనే తీసేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఒక 7 బస్సులు ప్రైవేట్ బస్సులు వస్తున్నాయి. యశ్వంత్ కానీ, భారతి కానీ, సాయి కృష్ణ అని చెప్పేసి ఒక 7 ప్రైవేట్ బస్సులు నడిపిన ప్లేస్లో ఒక ఆర్టీసీ బస్సు ఇవ్వలేకపోయేందుకు మాకు చాలా బాధగా ఉంది సార్. ఈ
సిఐ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఇప్పుడు ఈ ఆర్వో ప్లాంట్ సహాయం చేసినటువంటి దాతలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి విషయంలో చర్ల మండలంలోనే ముందుకు రావడానికి, ఈ డివిజన్లో ఇలాంటి పనులు పురమాయించుకొని ముందుకు రావడానికి ముందడుగేసేట్టుగా ఉండేది. రైతులు కానీ చర్ల ఉన్న పార్టీ, మిగిలిన పార్టీలు అందరూ కూడా కలిసి వాటర్ ఉండేది, బయటకు వెళ్ళబోటానికి ఉండేది. అటువంటిది ఇప్పుడు ఒక 2-3 అడుగులు లోతు నుంచి పైకి వచ్చింది. ఈ ఘనత మన చర్ల మండలంలో అందరూ ఇలాంటి విషయాలకు ముందుకు రావడానికి మన నాయకులు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఈరోజు ఈ వాటర్ ప్యూరిఫైర్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. దీనికి అందరినీ అనుకూలించి ముందుకు నడిపించి ఈ ప్లాంట్ను దగ్గరకు తీసుకొచ్చినటువంటి మన వర్మ గారు, అంటే ఈ కృషి ఎంత పట్టుదల ఉందో, ఎవరన్నా ఒక్కరు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం ముందుకు తీసుకురావాలి. ఆ భాగంగా ఈ వర్మ గారి దగ్గరుండి నడిపించినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అంటే సార్ వాళ్ళు చెప్పినట్టుగా ముందు వాళ్ళు ఇక్కడ నుంచి గుంటూరు టు చర్ల.
ఆయన ఇచ్చినందుకు ఈ బస్ స్టేషన్లో ఒక రూపురేఖలు తీసుకురావడం జరిగింది. నిన్న మొన్న అంటారు శ్రీరామ్ మీకు మాట్లాడారు. ఆయన వచ్చి ఈ బస్ స్టేషన్లో చొరవ తీసుకొని మీ అందరి సహకారంతో కొంచెం ఒక తీసుకొచ్చాడు, అంత నీట్నెస్ చేయడం అనేది జరిగింది. తర్వాత ఇదే ఇంతమంది ప్రయాణికులు వస్తున్నప్పుడు మనము కుండలు పెట్టి వాటర్ పెట్టి నింపితే అది సరిపోవు, దీనికోసం కంపల్సరీ వాటర్ కూలర్ అనేది కావాలి, అటు వాటర్ ఎప్పుడూ నిత్యం రన్ అవుతూ ఉండాలి అనే ఉద్దేశంతో సారు ఫ్రిడ్జ్ని తెప్పించడం జరిగింది. ఆ ఫ్రిడ్జ్ని తెప్పించిన రోజున నేను తీసుకొని వచ్చాను. ఆ వచ్చిన రోజు వర్మ గారు కలిశారు. మేడం, మాకు ఈ బస్ స్టేషన్లో కూలర్ పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది మాకు, మేము కూడా వాటర్ ప్యూరిఫైయర్ పెట్టి ఎప్పటికీ వాటర్ అయ్యే విధంగా చూసుకుంటాము అని హామీ ఇచ్చి ఇంత త్వరలో మాకు ఇస్తారని నేను అసలు అనుకోలేదు. టైం పట్టింది అనుకున్నాను, కానీ ఆయన చొరవతో చాలా ఫాస్ట్గా వితిన్ 15 డేస్లో అది కొనుక్కొని వచ్చి ఇంత కార్యక్రమానికి చేస్తున్నందుకు వర్మ గారికి ముందుగా కృతజ్ఞతలు. అలానే ఇది వాటర్ ఫ్రిడ్జ్ రిఫ్రిజిరేటర్ కొని వాటర్ ప్యూరిఫైయర్కి ఇంతమంది దాతలు సహకరించినందుకు మీ అందరికీ నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డబ్బు రూపేణ మీ వంతు మీరందరూ జమ చేసి మరి ఆర్ఓ ప్లాంట్ మేము అంటే ఫ్రిడ్జ్ పంపించినప్పటికీ దానికి మంచినీళ్ళు ఇంకా ప్యూరిఫైర్ వాటర్ అందాలి అనే ఉద్దేశంతో మంచి చొరవ తీసుకొని మీరందరూ మీరు ఏకదాటిగా ఉండి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మరి ఆర్ఓ మిషన్ కొనిచ్చి మరి కనెక్షన్ ఇప్పించి మరి ఈరోజు ఇనాగ్రేషన్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి నేను ఇక్కడికి డిపో మేనేజర్గా వచ్చినప్పుడు తర్వాత చర్ల బస్ స్టేషన్లో కంట్రోల్ అనే వ్యక్తి ఎవరు ఉండకపోతుండే. ఇప్పుడు దానికోసం ఒక ప్రత్యేకంగా ఒక కంట్రోలర్ని నియమించడం జరిగింది. సో నియమించిన తర్వాతనే అప్పుడు అప్పటి నుంచి మనకు మీరు చూస్తున్నారు ఈ బస్ స్టాండ్ యొక్క అభివృద్ధి కానీ బస్ స్టాండ్ సంబంధించిన విషయాలు కానీ ఏది నీట్గా చేయడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యంగా లాలయ్యకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి విషయాన్ని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటూ వర్మ వెంకటేశ్వర మేమే ముందుకు వస్తామని చెప్పేసి మరి ఆరో ప్లాంట్ మేము ఇస్తామని చెప్పేసి మేము అనుకున్నా కూడా వర్మ గారు మరి కొంతమంది లీడర్లు కానీ చొరవ తీసుకొని మాకు ఆరో ప్లాంట్ ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. సరే, ఏదేమైనప్పటికీ మీరు ఇంతకుముందు పెద్దలు చాలా చాలా విషయాలు రిక్వెస్ట్ చేశారు. మనకు ఏదైతే హైదరాబాద్ బస్సులు ఉన్నాయో, విజయవాడ బస్సులు ఉన్నాయో, రాజమండ్రి బస్సులు కానీ.
అంటే బస్సులు కొంతమంది పెద్దలు అన్నారు ఏమని, బస్సులు అంటే ఒక రోజు వస్తుంది ఒక రోజు రావట్లేదు. యాక్చువల్గా మనకు రిక్రూట్మెంట్ అనేది 2012లో జరిగింది. ఇప్పటి వరకు డ్రైవర్ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. సో డ్రైవర్ షార్టేజ్ ఉండడం వల్ల మనకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా 23 ఇప్పుడు భద్రాచలం డిపోలో తీసుకుంటే మాకున్న 160 మందిలో 25 మంది 30 మంది డ్రైవర్లు షార్టేజ్ ఉన్నారు. సో దాదాపు 1/3 ఆఫ్ డ్రైవర్స్ మనము షార్టేజ్ ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు చేరవేయడంలో పాపం డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. మనకు మీకు అందరికీ తెలిసిన విషయమే, చెర్ల నుంచి మొదలుకుంటే ఇక్కడ నుంచి ఎంత మనకు జర్నీ పడుతుందో అంతే తక్కువ డిస్టెన్స్ ఉన్న వెంకటాపూర్కు మనం మన డ్రైవర్ కానీ మా బస్సు కానీ చాలా డ్యామేజ్ పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ బస్సులు తిప్పుతున్నాం. సో అయినా ఇప్పుడు చెర్ల ప్రజలకు ఇబ్బంది కాకుండా మీరు చెప్పిన ప్రకారం 8 గంటలకు బస్సు, సాయంత్రం 6 గంటలకు బస్సు చెర్ల సెట్లు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. మరి ఇదే విధంగా మీరందరూ కూడా ఇది బస్ స్టాండ్ మా ఆర్టీసీ కాకుండా ఇది మాది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇంతకుముందు పెద్దలు మాజీ సర్పంచ్ గారు కానీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వీళ్ళందరూ అన్నారు. సో వీళ్ళంతా మీ యొక్క ఆశీస్సులు మరి మీరందరూ కృషి వల్లనే మీ అందరి యొక్క తోడ్పాటు ఉంటేనే ఈ బస్ స్టాండ్ అభివృద్ధి కానీ ప్రజలు కానీ అందుబాటులో ఉంటుంది. అంతేకాని మీ ఆఫీసర్లు వస్తుంటూ పోతుంటూ ఉన్నప్పుడు మంచిగా మీ ఆలోచన ఉంటుంది. కాబట్టి మీ అందరి కృషి వల్లనే ఉంటారు తప్పించి ఈ అభివృద్ధి కానీ ఇంత నీట్నెస్ కానీ ఇంత మేము చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మీ యొక్క మీరంతా ఈ సహకారం ముందు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి మరొకసారి ఎవరైతే ఈ ఆర్ఓ ప్లాంట్ డొనేషన్ సహకరించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
DM గారిని పెద్దలు సర్వేశ్వరరావు గారికి బట్టలు పెట్టాల్సిందిగా కోరుతున్నాం. వీరిద్దరి సేవలు అమోఘమైన. వీరిని మనం సత్కరించుకోవడం, సన్మానించుకోవడం, గుర్తించుకోవడం చాలా అవసరమని నా యొక్క అభిప్రాయం. ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని
రోజు చర్ల మండలం కేంద్రంలో బస్ స్టేషన్లో ఆర్ఓ ప్లాంట్ సహకరించి ఓపెన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దానికి చర్ల మండల గ్రామ పెద్దలందరూ కలిసి ఆర్థిక సాయంతో ఆర్టీసీ ప్రొవైడ్ చేసిన కూలర్కి అదనంగా ఆర్ఓ ప్లాంట్ పర్చేజ్ చేసి మరి ఈరోజు చర్ల బస్ స్టాండ్ కేంద్రంలో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న చర్ల ప్రజలకు కానీ నాయకులందరికీ కానీ మా ఒక్కసారి పేరు పేరున ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మనకి ఈ బస్ స్టేషన్ చర్ల బస్ స్టేషన్కి ఇంతకుముందు కంట్రోల్ అనే వ్యక్తే లేకుండే, సో కంట్రోలర్ ఒక ప్రత్యేకంగా రెగ్యులర్ కంట్రోలర్ని నియమించడం జరిగింది. సో దాంతోపాటు ఏంది నీట్నెస్ కానీ, పరిశుభ్రం కానీ, టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ చూసుకొని మనకు ఏ విషయం ఉన్నా కూడా పై అధికారులకు దృష్టికి తీసుకొచ్చే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా పెద్దలు ఇంతకుముందు పెద్దలు చెప్పారు చాలామంది, చెర్ల భద్రాచలం షటిల్స్ కానీ, హైదరాబాద్కు బస్సు కానీ, మరియు రాజమండ్రి బస్సు కానీ, గుంటూరు బస్సు కావాలని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీనికి మా యొక్క పై ఆఫీసర్లకు దృష్టికి తీసుకెళ్ళేసి సాధ్యాసాధ్యాలను చెప్పేసి మరి పై ఆఫీసర్ల యొక్క అనుమతితోని ప్రారంభించే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. చర్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి చర్ల ఆర్టీసీ బస్ స్టాండ్లో నూతనంగా ఆర్వో ప్లాంట్ నిర్మించడం జరిగింది. ఈ ఆర్వో ప్లాంట్ నిర్మాణానికి సహకరించినటువంటి చర్ల మండల వర్తక వ్యాపారస్తులు, అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. మరియు నేను చర్ల బస్టాండ్ కంట్రోలర్, నా పేరులో గంధసిరి లాలయ్య గౌడ్. నాకు ఇక్కడ మా డిఎం గారు నాకు ఇక్కడ కంట్రోలర్గా పంపించడం వలన ఇక్కడ నేను నా బాధ్యతగా నేను ఈ చర్ల బస్టాండ్ని నా వంతుగా నేను కష్టపడుతూ మీ అందరి సహకారంతో బస్టాండ్ని మంచి అభివృద్ధిలో నడపాలని నేను కూడా నిశ్చయించుకుని మీ అందరి సహకారం, ఈ వర్మ గారు కానీ, రిపోర్టర్ వర్మ గారు, బాబ్జీ గారు, ఊళ్ళ పెద్దలు అందరూ కూడా నాకు సహకరించి ఈ ఆర్ఓ ప్లాంటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం చెబుతున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ రోజు వరకు బాగానే ఉంది, ఇంకా ముందు ముందు జరగబోయే కార్యక్రమానికి నాకు ఎవరు ఎదురు రాకుండా కాస్త మీరందరూ సహకారాలు ఉంటే నేను ఈ బస్ స్టాండ్ని ఈ విధంగా కాదు ఇంకా చాలా గొప్పగా మలుపు తిప్పడానికి నేను ఒక కంకణం కట్టుకున్నట్టుగా నేను వచ్చాను. మీరందరూ మీరు నాకు సహకరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క అభివృద్ధికి నా ఒక్కందే కాకుండా మా డిఎం గారు కానీ, నాతోటి ఊళ్ళో గ్రామస్తులందరూ పెద్దలు కూడా చక్కని నాకు అవకాశం ఇచ్చి నన్ను ఈ ఈ ఈ ముందు నడిపించడంలో నేను అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.